నమస్తే సదావత్సలే మాతృభూమి. మిత్రులందరికీ స్వాగతం. భారతదేశానికి సంబంధించినటువంటి హిందూ ధర్మాన్ని చాలామంది ఈ దేశంలో ఉండేటువంటి వాళ్ళే అవహేళనగా మాట్లాడతారు, ముఖ్యంగా కమ్యూనిస్టులు లాంటి వాళ్ళు, ఇతరులందరూ కూడా. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఎన్నో గొప్ప విషయాలు వెలుగులోకి వస్తుంది. అటువంటి విషయాల గురించి మనము కొన్ని కొన్ని చెప్పడం జరిగింది. కార్ల్ సాగన్ భారతీయ యొక్క కాస్మిక్ సిద్ధాంతం ఏదైతే ఉందో అది నూటికి నూరు శాతము ఖచ్చితంగా సరిపోతుందని చెప్పాడు కార్ల్ సాగన్ అనేటువంటి ఆస్ట్రానమిస్ట్ అమెరికా అతను. తర్వాత ఫిట్జే కాప్రాన్ అతనే అతనేం చెప్పాడంటే శివుని యొక్క డమరకం యొక్క ధ్వని ఏదో ఉందో అది కాస్మిక్ డ్యాన్స్ అని చెప్పాడు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నా. అదేమంటే మీరు ఐన్స్టీన్ సిద్ధాంతం వినుంటారు, E is equal to M C square. దీన్ని ఈరోజు పీటర్ రసల్స్ అనేటువంటి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక ప్రొఫెసరు ఏం చెప్పాడంటే ఈ is equal to ఈ అంటే ఎనర్జీ, శక్తి, శక్తి అనేది ఎంసీ స్క్వేర్ అనేటువంటి ఈ ఫార్ములాని వాళ్ళు మార్చి సైన్స్లో వాళ్ళు ఒక సంస్థ ద్వారా ఏం చెప్పారంటే వాళ్ళ లోగోనే పెట్టడం జరిగింది, Om is equal to M C square. అదిరిపోయినారు కదా మిత్రులారా. ఓం అనేది ఒక శక్తికి సూచకము అనేటువంటి విషయం చెప్పడం జరిగింది. ఆయన చెప్తూ ప్రపంచంలో ఓం అనేటువంటి శక్తి అన్నిట్లో కూడా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఆ విధంగా పీటర్ రసల్స్. కాబట్టి ఐన్స్టైన్ చెప్పినటువంటి ఈ is equal to MC స్క్వేర్ను ఈ సైన్స్ అండ్ నాన్ డ్యూయలిటీ అనే సంస్థ Om is equal to M C స్క్వేర్గా మార్చినారు. దీనిపైన విశ్లేషించేద్దాం. మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న ఈ పోరాటంలో మీరందరూ సహకరించండి. మిత్రులారా, ఈ అంటే శక్తి, ఎనర్జీ, ఎం అంటే మాస్, సి అంటే కాంతి వేగము. మాస్ అంటే ఇక్కడ ఒక వస్తువు యొక్క బరువు కాదు, ఒక వస్తువు యొక్క బరువు దాని గురుత్వాకర్షణ శక్తి పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ వస్తువు స్వరూపం అన్నమాట. కాబట్టి ద్రవ్యం, ఆ ద్రవ్యము సి స్క్వేర్ అంటే కాంతి యొక్క వేగానికి సంబంధించి ఈ శక్తి నిర్మాణం ఉంటుంది. కాంతి యొక్క వేగము ఏదైతే మూడు లక్షల సెక లక్షల కిలోమీటర్లు ఒక సెకండ్కు, ఈ దీనికి రెండు రెండు రెత్తులు అంటే మూడు లక్షలు ఇంటూ మూడు లక్షలతో గుణకారం చేసే వేగంతో శక్తిని మనము ఉత్పత్తి చేయొచ్చు అనేటువంటి ఒక వస్తువు నుంచి అనేటువంటి సిద్ధాంతాన్ని ఐన్స్టీన్ ప్రకటిస్తే, అదే సిద్ధాంతాన్ని నాన్ డ్యూయలిటీ అంటే అద్వైతము, మన భారతీయ సాంప్రదాయం ఏదైతే ఉందో అద్వైతము ఉందో ఆ అద్వైతానికి అనువర్తిస్తూ ఈ పీటర్ రసల్స్ అనే వ్యక్తి ఏం చెప్పారంటే Om is equal to M C square అని చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఈ అద్వైతం ఏమంటే ద్వైతము అంటే డ్యూయల్, ద్వైతం ఇద్దరు కానిది డ్యూయల్ అనమాట. కాబట్టి ఒక వస్తు ఒక మనిషిని తీసుకుంటే ఒక మనిషిలో లోపల ఆత్మ, పరమాత్మ, ఆత్మ ఉంటుంది. కాబట్టి వ్యక్తి నుండి శక్తిని కలిపితే అద్వైతం, విడగొ విడగొడితే ద్వైతం. ఇది వాళ్ళు చెప్పినమాట. వ్యక్తి నుండి శక్తిని కలిపితే, వ్యక్తికి శక్తి కలిపితే అద్వైతము, విడగొడితే ద్వైతం అనమాట. కాబట్టి దీనికి ఈ జీవాత్మ, పరమాత్మ, పదార్థం, బ్రహ్మం, పరబ్రహ్మం అనేటువంటి సిద్ధాంతాల గురించి చెప్పడంతో ఈయన పీటర్ రసల్స్ ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ చెప్పాడు. దీనికి సంబంధించినటువంటి ఈ పీటర్ రసల్స్ సంబంధించినటువంటి Om equal to M C square అనేటువంటి ఏదైతే ఆయన ప్రతిపాదించిన సిద్ధాంతం, హిందూ ధార్మిక సిద్ధాంతం ఉందో ఆ ధార్మిక సిద్ధాంతానికి సంబంధించినటువంటి వెబ్సైటు మీకు కింద ఇవ్వడం జరుగుతుంది, మీరు అది కూడా చూడండి. ఆయన ఏం చెప్పాడంటే, ఒక రెండు కుండలు ఉన్నాయి, మట్టి తీసుకొని రెండు కుండలు తయారు చేస్తే ఒక కుండ ఒక రూపంలో ఒక రకంగా ఉంది, ఇంకో కుండ ఇంకొక రూపంలో ఇంకో రకంగా ఉంది. కానీ దాంట్లో మూల విషయం ఏమంటే, మూల విషయము దాంట్లో ఉండేటువంటి అది దానికి ఆయన ఏమో చెప్పాడంటే, మట్టి అనేది దానికి మూలము, అదేవిధంగా శక్తి అనేది ఈ మొత్తం దానికి మూలము. ఇది ప్రపంచంలో ఓంకార రూపంలో ఉంటుందని ఈ రసల్స్, పీటర్ రసల్స్ అనే వ్యక్తి చెప్పడం జరిగింది. ఓం సృష్టి అద్భుతమైన శక్తి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ శక్తినే ఈయన ఓంకారంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు నాసా శాస్త్రవేత్తలు కొంతమంది ఒక బ్లాక్ హోల్ పైన పరిశోధన చేస్తే అక్కడ ఉద్భవించే శక్తి
ఉద్భవించే ధ్వని ఓంకార శబ్దమని తెలిసింది.
ఆ విధంగా ఆ విధంగా సృష్టి అంతా కూడా ఓంకారంతో ఉన్న విషయాన్ని మనకు స్పష్టంగా తెలుస్తుంది అనమాట. ఇంతకుముందు నేను చెప్పాను రెండు కుండల విషయాలు, దాంట్లో కీలకమైన ఎసెన్స్ ఏందిరా అంటే ఆ రెండు కుండలు తయారీకి కావాల్సినటువంటి మెయిన్ ఎసెన్స్ ఏంటంటే మట్టి. అదేవిధంగానే ఈ సృష్టికి అంతటికి మూలము ఓంకారం అనే విషయము మనకు తెలుస్తుంది. ఆయన ఇంకా చాలా దూరం వెళ్ళిపోయాడు. ఆయన చందోపనిషత్తు గురించి చెప్పడం జరిగింది. మీకు ఆ లింకు పెడతాను, ఆయన మాట్లాడినటువంటి వీడియో లింకు పెడతాను, ఎందుకంటే కాపీ రైట్స్ పోతుంది కాబట్టి నేను పెట్టలేకపోతున్నాను. తత్వం మసి అని చెప్పాడు, అది నీవై ఉన్నావు అనేటువంటి సిద్ధాంతాన్ని ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి సైన్స్ అండ్ నాన్ డ్యూయలిటీ అనేటువంటి సంస్థ వాళ్ళు ముఖ్యంగా పీటర్ రసల్స్ రాసినటువంటి పుస్తకాలు కూడా మనం ఒకసారి చూస్తే walking up in time, the brain book, science and the God, the white hole in the sky, ఇటువంటి పుస్తకాల్లో అన్నింటిలో కూడా ఆయన ఈ అద్వైత సిద్ధాంతము, నాన్ డ్యూయలిటీ సిద్ధాంతాన్ని చెప్పడం జరిగింది. పతంజలి యోగ మార్గాల గురించి కూడా ఆయన ఎంతో విశేషంగా విపులీకరంగా దాని గురించి ప్రస్తావించడం జరిగింది. ఆ విధంగా ఇదైతే మన భారతదేశానికి సంబంధించినటువంటి ఈ ఉన్నటువంటి హిందూ సనాతన సాంప్రదాయాన్ని విశేషంగా విదేశీ మేధావులు, ముఖ్యంగా చూడండి కార్ల్ సెగన్ కానీ, ఫ్రిట్జా కానీ, తర్వాత ఇప్పుడు పీటర్ రసల్స్ కానీ, ఓపెన్ హ్యామర్ అయితే ఓపెన్ హ్యామర్ అయితే భగవద్గీత ఆధారంగా నేను భగవద్గీత నాకు స్ఫూర్ స్ఫూర్తితో నేను అణుబాంబులు తయారు చేయడం అని చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రపంచమంతా హిందూ సాంప్రదాయాన్ని దా దాంట్లో ఉండేటువంటి సైన్స్ను పొగుడుతూ ఉంటే మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది వెధవలు ఈ దేశానికి అవహేళనగా మాట్లాడారు. దీనికి అందరికీ కారణం ఏమంటే మెకాలే ప్రవచించిన సిద్ధాంతాలు వీళ్ళ మనసులో ఎక్కిపోయింది. ఆ కారణం వల్లే ఈ విధంగా జరుగుతుందనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సి ఉంది. కాబట్టి పీటర్ రసల్స్ చెప్పినటువంటి Om is equal to M C square వాళ్ళ వాళ్ళ వెబ్సైటే ఉందన్నమాట. దాని పేరేమంటే science and the duality, science and the non duality అనేటువంటి సంస్థలో Om is equal to M C square ఉంటుంది. ఇటువంటి విశేషమైనటువంటి సిద్ధాంతాలను కూడా ప్రపంచానికి అందించినటువంటి మన హిందూ ధర్మం గురించి మనం గొప్పగా చెప్పుకోవాలా. ఆ విధంగా మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో చెప్పేటువంటి పనికిమాలిన విషయాల గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదు అని ముఖ్యంగా కారల్ సెగన్, ఫ్రిట్జ్ కాప్రా కానీ, తర్వాత పీటర్ రసల్స్ కానీ, ఓపెన్ హెమర్ కానీ వీళ్ళందరూ కూడా భారతదేశ సనాతన సాంప్రదాయానికి సంబంధించినటువంటి విషయాల గురించి తెలియజేస్తారు. ఇంకొక గణిత గణితానికి సంబంధించినటువంటి కూడా ఇంకొక ఇంకొక కార్యక్రమంలో తెలియజేస్తాను. కాబట్టి E equal to M C M C square ఈరోజు ఐన్స్టీన్ సిద్ధాంతాన్ని ఏదైతే ఉందో ఐన్స్టీన్ సిద్ధాంతానికి ఈని తీసి ఓం పెట్టిన ఓం పెట్టినటువంటి పీటర్ రసల్స్ ఈరోజు విశ్వవ్యాప్తంగా దీనిపైన చర్చ చర్చ జరిగేటువంటి విషయం ఉంది. అదేవిధంగా అదేవిధంగా ఈ భారతదేశంలో కన్నా ఈ ఈజ్వల్ టు ఎంసీ స్క్వేర్లు కన్నా ఈ తీసి కన్నా ఎం పెట్ ఓం పెట్టునుంటే పెద్ద గందరగోళం అయిపోయి ఉండే పరిస్థితి ఉంది. ప్రపంచమే మనల్ని గుర్తిస్తున్నప్పుడు మనం మన దేశాన్ని గుర్తించకపోవడం అనేది దారుణమైన విషయం తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు పీటర్ రసల్స్ అనే వ్యక్తి ప్రపంచానికి ఏదైతే ఈ సిద్ధాంతాన్ని తెలియజేస్తారో వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.